నెల్లూరు జిల్లా విడవలూరు మండలం తుమ్మగుంట అరుంధతివాడలో మూడు సంవత్సరాల బాలుడిపై కుక్క దాడి. వివరాల్లోకి వెళితే విడవలూరు మండలం తుమ్మగుంట అరుంధతివాడలో నివాసముంటున్న బాలసుబ్రహ్మణ్యం కొడుకు మూడు సంవత్సరాల బాలుడు ఇంట్లో ఆడుకుంటూ బయటకు రాగా అక్కడే ఉన్న కుక్క ఆ బాలుడిపై దాడి చేసిందని బాలసుబ్రహ్మణ్యం తెలిపారు. వెంటనే బాలుణ్ణి స్థానిక ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించామని తెలిపారు. తండ్రి బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ మా గ్రామంలో కుక్కల బెడద ఎక్కువగా ఉన్నాయని అధికారులు వెంటనే స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని కోరారు.
అంతా పోయి అది మంచిది కాదమ్మా తల్లి ఆ కుక్క. అరిసేసే తడిసిపోయిందా అయ్యా? నాకుండా కదయ్యా, నువ్వు తుమ్మే చెప్పి చేతలు తీసేసాడు.
ఓయ్యో ఊరుకోరా ఉన్నాడాక.
ఆయన నువ్వు నిలబ
ఓ తాత ఉండాడు, ఓ తాత ఉన్నాడు అని చెప్పి నేను ఇట్లా కన్ను మూసి నా పక్కలో కొనుక్కున్నాడు, లేచిపోయాడు వాళ్ళ తాత కాడికి.
ఎడపోయాడు వెళ్ళాడు.
ఇప్పుడు కుక్కలు ఎక్కువ ఉంటాయి ఇక్కడ.
అసలు కరవదయ్యా కుక్క
ఒకడు వాళ్ళు అయితే కుక్కలా
ఆ.
మాదే కరవదది.
అది కరవదు.
ఆ.
అది ఏందో మనకి అర్థం కాలే, ఎందుకు వచ్చింది.
ఇంట్లో కూడా ఇంట్లో ఉంటాడంట, ఇంట్లో ఉంటాడంటే ఆడుండోడు.
కుక్క
ఈ పిల్లలు లేచిపోయినప్పుడు లేచిపోయింది.
ఇంట్లో ఏం చేస్తాడు?
అలస్తున్నా.
కుక్కల గురించి చెప్పు. ఇప్పుడు ప్రజెంట్ మా పిల్లవాడు చిన్న మూడో సంవత్సరము, వాడు ఆడుకుంటా ఇంట్లో నుంచి ఇటు బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత అంటే మూడు సంవత్సరాల బాబుని కుక్కలు అట్టే వాడు ఆడుకుంటున్నాడు. ఆ కుక్కల జోలికి కూడా బాగాలేదు. అట్లంటే ఆ అబ్బాయిని ఏమంటే అదే కాళ్ళు పట్టుకొని పడగొట్టేసి రెండు తొడల పైన దానికి ఇష్టం వచ్చినట్టుగా కరిచింది. నెక్స్ట్ ప్రభుత్వం ఉన్నా కూడా మనం ఆ ప్రభుత్వానికి కూడా ఇన్ఫర్మేషన్ చేసాం. నెక్స్ట్ జగన్ సారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ఆ పంచాయతీలో ఉన్నప్పుడు పంచాయతీ ప్రెసిడెంట్ గారు వినోద్ సార్కి కూడా చెప్పాము. వినోద్ సార్కి కూడా చెప్పినా కూడా పట్టించుకోవాలా. ఇప్పుడు టీడీపీ గెలిచింది, చంద్రబాబు నాయుడు వచ్చాడు, అయినా కూడా పంచాయతీకి చెప్తానే ఉన్నాం సార్. ఆ కుక్కల వల్ల ఇరవై ఐదు మంది కాదు, ఎంతో మంది గాయపడి ఉన్నారు. కానీ ఆ కుక్కల గురించి చెప్తా ఉన్నా కూడా, పంచాయతీకి చెప్తా ఉన్నా కూడా ఒక్కరు కూడా అసలు పట్టించుకోవటం లే. అసలుకి ఇప్పుడు మూడు సంవత్సరాల బాబు నా కొడుకు, పేరు కూడా పెట్టలేదు. అతను ఏ విధంగా గడిచాయంటే ఒక ఇంకో దిక్కడ ఏదన్నా ఖర్చుగాని ఉంటే అతనికి నా నేను చాలా బాధపడేవాడిని, అతనికి ప్రాణ నష్టం ఆ విధంగా ఖర్చారు సార్. దయచేసి మాది విడవలూరు మండలం తుమ్మగుంట అరుంధతివాడ చౌచల పంచాయతీ, దయచేసి ఈ కుక్కల్ని రొంత పట్టించి మా ఊరు తుమ్మగుంట అరుంధతివాడని రొంత కుక్కల నుంచి బారి నుంచి కాపాడండి sir. Please request me sir.